Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm the animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు ఇతర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడిగా సంబంధించిన ఓల్డ్ తీగ లైన్లో గల పుంజండి. హెవీ సైజు పుంజు, హెవీ సైజు పుంజు అండి. డబుల్ బాడీ గల పుంజు, హెవీ సైజు పుంజు. వెయిట్ వచ్చి మూడు నుంచి నాలుగు కేజీలు ఉంటుందండి. వయసు వచ్చి ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఒక నెల రెండు నెలల అలాగా ఉంటుందండి. సైజ్ వచ్చి టేప్కి అయితే బటన్ సైజ్ అయితే సెవెంటీన్ అండ్ హాఫ్ చూపిస్తుందండి. పదిహేడు సెవెంటీన్ అండ్ హాఫ్ చూపిస్తుందండి. అంటే పదిహేడున్నర చూపిస్తుంది. పదహారు కోడి అనుకోండి, మనిషి కొలత పదహారు కోడి. ఫుల్ సైజ్ అయితే ఇరవై నాలుగున్నర ఇరవై నాలుగు కోడి అండి. చూసుకోవచ్చు, టూ టాప్ గోల్డ్ గల కోడి. రెండు ఫుల్ మొలవల్లో ఉందండి. రేకులంతా రాల్చేసి చిగురు వస్తుందండి. ఫుల్ మొలవల్లో ఉంది. టూ టాప్ గోల్డ్ గల కోడి, ఫ్రెష్ కోడి అండి. ఎలాంటి విడిది లేదు. టేకర్ లైన్లో అది చూస్తున్నారా, డబుల్ బోర్డు గల టేకర్ లైన్లో పుంజు చూసుకోవచ్చు. మంచి లావు తలకాయి, ముద్ద జుట్టు, కాకి డేగ అండి. కాకి డేగ కకరియాకొద్దు, బొంగు తెలుపు కకరియాకొద్దు, టూ టాప్ గోల్డ్ గల పుంజు. సో ఈ మధ్య అడుగుతున్నా చాలా అన్న టేకర్ లైన్లో కావాలి, ఓల్డ్ లైన్లో కావాలని. సో వాళ్ళకి తీసుకొచ్చాం. కానీ ఇది రెండు కాళ్ళకి ఆన్లు అయితే ఉన్నాయి. లైట్గా చిన్న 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 ఆన్లు అయితే ఉన్నాయండి రెండు కాళ్ళకి. పెరిగిన ఆన్లు మంచి రెడీ చేసుకుని చేసుకోవచ్చు. చూస్తారా, ఆన్లైన్లో కానీ ఎలాంటి ఇబ్బంది లేదండి. గారం అనేది జరుగుతుంది కదా, ఆన్లైన్లో ఎలాంటి ఇబ్బంది లేదు. చూస్తాను కదా, పెట్టగానే ఎలా ఉంటుందో, పెట్టిన తగిన తొక్కుతుందండి, ఇబ్బంది లేదు. సో కనుక కావాలి మంచి లైన్లో పుంజు అన్న తీసుకోవచ్చు. రెడీ చేసుకుని సంక్రాంతికి వేసుకోవచ్చు అండి. రెడీ అయితే సంక్రాంతి వేసుకోవచ్చు. మంచి సైజు పుంజు అండి, హెవీ సైజు పుంజు. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ చాలా సైజు పుంజు అండి. చూస్తున్నా కదా, బొంగ తెరపులు వస్తాయి. ఫుల్ రే రెక్కలు అయితే ఫుల్ సజ్జలో ఉన్నాయండి. మనమే సజ్జలో ఉంది, తోక సజ్జలో ఉంది. చూస్తున్నా కదా, సజ్జి కంప్లీట్ అయితే టూ టాప్ క్వాలిటీ గల పుంజండి. కోడిని అయితే మిస్ చేసుకో మిస్ చేసుకోవద్దు దయచేసి ఎవరు. ఎందుకంటే అంత మంచి కోడి మనకు తెలిసిన లైన్లో ఇలాంటి రెండు మూడు ఆల్రెడీ ఈ లైన్లో నాలుగు అమ్మాం కోడి మనం. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.